ఆఫీసుల్లో ఉద్యోగాలు చేసి ఉంటారు కదా, ఇవాళ ఒక అతను మీ బాస్ అయి ఉంటాడు, రేపు పొద్దున ఇంకొక బాస్ వస్తున్నాడు అనగానే మీరేం చేస్తారు?
హ్మ్. హ్మ్.
ఫస్ట్ అతని నెంబర్ కనుక్కుని అతనితో పరిచయం ఎవరున్నారో తెలుసుకుని త్రూ అతని ద్వారా ఒకసారి నా పేరు చెప్పండి అని, ఆ తర్వాత మీరు ఫోన్ చేసి నేనేనండి సో అండ్ సో, మీరంటే నాకు బాగా రెస్పెక్ట్ అండి, మీరు సో అండ్ సో చోట చేసినప్పటి నుంచి తెలుసండి, ఇట్లా మాట్లాడతారు.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకు?
హ్మ్. హ్మ్.
రాబోయే రోజుల్లో ర్యాపో మెయింటైన్ చేసేసుకుంటారు మీరు. ఆయన రాగానే మిమ్మల్ని ఆత్మీయంగా పలకరించాలి.
హ్మ్. హ్మ్.
ఇది రాజకీయాల్లో ఇంకెక్కువ ఉంటుంది.
హ్మ్.
రాజకీయాల్లో ఒక ఎమ్మెల్యే వెళ్ళిపోతున్నాడు, ఇప్పుడు ఎక్కడ ఎందుకు, జేసీ ప్రభాకర్ రెడ్డి వాళ్ళ అబ్బాయి వచ్చాడు అనుకుందాం, అస్మిత్ రెడ్డి వీళ్ళు వచ్చారు, ఏం చేస్తున్నారు?
హ్మ్. హ్మ్. అస్మిత్ రెడ్డి. హ్మ్. హ్మ్.
వెంటనే జేసీ ప్రభాకర్ రెడ్డి అంటే తిరిగేవాళ్ళు క్రమంగా కొడుకు వెనకాల తిరగటం బిగించేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే ఎవరైతే ఇవాళ రోజున అయ్యన్న పాత్రుడు కొడుకు ఇప్పుడు విజయ్ వెనకాలే తిరుగుతున్నారు, పేరు నాని కొడుకు వెనకాలే తిరుగుతున్నారు.
హ్మ్. లేదంటే పేర్ని నాని. హ్మ్. అవును. హ్మ్. అవును. అంటే ఒకట్లేండి, వీళ్ళందరూ ప్రకటించేసుకున్నారు సార్, మా వారసులు వీళ్ళని ప్రకటించేసుకున్నారు.
ఇట్లాగా
ఇక్కడ ఇంకా బాబు గారు ప్రకటించలేదు, పైగా ఈయన ఇంకా ఆ సీట్లో ఉన్నాడు. పోనీ టర్మ్ అయిపోలేదు కదా, బాబు గారు దిగిపోతున్నారు, నెక్స్ట్ ఈయన పోటీ చేసి అంటే అనుకోలేదు. ఆయన సాఫీగా వెళ్తుంది ప్రభుత్వం నడుపుతున్నారు అనుకున్న టైంలో ఈ పాయింట్ రేజ్ చేయడం ఒకవేళ టీడీపీ వ్యూహం కాదా అనేది నా ప్రశ్న అంతే.
వీళ్ళ వ్యూహం, వీళ్ళందరూ తెలుగుదేశం పార్టీని చంద్రబాబు గారి కంటే ఎక్కువ ప్రేమిస్తారు.
అదే. అవును.
వీళ్ళ ఉద్దేశం ఏంటంటే భవిష్యత్తులో ఇది ఎట్లా ఉంటుందంటే, ఒక అతని పేరేంటి, రాహుల్ గాంధీ.
ఉమ్, ఉమ్.